Hi viewers, welcome to my channel. June పద్నాలుగు తారీఖు నాడు జొన్నలు వేసినాం కదా, వర్షాలు సరిగా పడక ఇట్లా ఈ రకంగా అక్కడక్కడ మొలిచినాయి. ఇవి పూర్తిగా మొలవలేదు. ఇక్కడ చూసినా తెలంగాణలో మొత్తం ఎక్కడైనా వర్షాలు సరిగా లేవు. ఇప్పుడు నెమళ్ళు ఇప్పుడే పెద్ద పెద్ద నెమళ్ళు తిరుగుతున్నాయి. ఇక జొన్నలు అయినాక ఏమొస్తాయో తెలియదు. నేను పొలం మొత్తం చూపెట్టాలని టైం ల్యాప్స్ కెమెరా పెట్టి పొలం మొత్తం తిరిగిన, పొలం మొత్తం అట్నే అక్కడక్కడ మొలిచినాయి, కొన్ని చోట్ల మొలిచినాయి, కొన్ని చోట్ల మొలవలేదు. ఈ వర్షాకాల ప్రభావమే. వర్షాలు కూడా ఇంకా ఇంకా కూడా సరైన టైంలో వర్షాలు పడట్లేదు. తెలంగాణ ప్రాంతంగా పూర్తిగా అట్లే ఉంది వర్షాల ప్రభావం. చాలా మంది యూట్యూబర్స్ అలా వ్యవసాయం అగ్రికల్చర్ యూట్యూబర్స్ అందరూ అలా వ్యవసాయం గురించి యూట్యూబ్ లో వీడియోస్ అప్లోడ్ చేస్తారు కదా, అందరికీ చూసిన నేను. అందుకని ఎక్కడైనా వర్షాలు లేవు. మరి ఈసారైనా సరైన వర్షాలు వస్తాయో రావో మరి. నెమళ్ళు మాత్రం ఎప్పుడే తిరుగుతున్నాయి బాగా. మరి ముందు ముందు ఏం చేస్తాయో. ఎప్పుడో ఒకసారి కనిపించే నెమళ్ళు ఎప్పుడు పొలంలో కనిపిస్తున్నాయి. ఇప్పుడు జొన్నలు సాల్కేయలేదు, సల్లి దున్నిపించినాగా, అందుకని అట్లా మొలిచినాయి అక్కడక్కడ మొత్తం. కొన్ని దగ్గర మొలిచినాయి, కొన్ని దగ్గర ఇప్పుడు మొలుస్తున్నాయి వర్షాలు లేక. రైతుల పరిస్థితి ఈ విధంగా ఉంది మరి.